హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నా తమ్నైల్ చూసింటే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ వ్లాగ్ షేర్ చేస్తున్నానో. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. అదే మేము పెళ్ళికి వెళ్ళాము. పెళ్ళి వచ్చేసి నైట్ 7:30కి అనమాట. కానీ మేము ఆ రోజు మధ్యాహ్నమే బయలుదేరామండి. ఏమంటే చాలా దూరము, మేమున్న ఏరియాకి ఫంక్షన్ హాల్ అయితే చాలా చాలా దూరము. మా ఇంటి దగ్గర నుంచి 3 అవర్స్ జర్నీ పడుతుంది. అందుకే మేమైతే ముందు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ప్లీజ్ ఏమనుకోవద్దండి, నా వాయిస్ కొంచెం చేంజ్ అయ్యింది, కొంచెం కోల్డ్ ఉంది, కాఫ్ ఉంది, అందుకే నా వాయిస్ అలా ఉంది. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గర నుంచి 2:30 స్టార్ట్ అయ్యామండి మధ్యాహ్నము. మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి పోవాలన్నా చాలా దూరమే అండి. ముక్కాలు గంట టైం పట్టింది మాకు, చాలా టైమే పట్టింది. ఇంకా బెంగళూరు సిటీ కదా, అన్ని దూరమే ఉంటాయి ఇక్కడ. ఇంకా సరే అని ముందే వెళ్ళాం. వాళ్ళు వచ్చేసి పెళ్లి బస్సు 4కి స్టార్ట్ అవుతుందని చెప్పారు. అందుకే కొంచెం ముందే వెళ్తే మేలు కదా అని ముందే స్టార్ట్ అయిపోయాము. ఇంకా నేనైతే శారీ కట్టుకుందాం అనుకున్నానండి మ్యారేజ్కి. సరే ఇంకా టైం కుదరలేదనమాట నాకు ఇంట్లో. సరే అక్కడికి వెళ్ళాక కట్టుకుందాంలే, పెళ్ళి నైట్కి కదా అనుకొని ఇంకా బ్యాగ్లో పెట్టుకున్నాను శారీ అవంతా జ్యువెలరీ. ఇంకా మా ఆయన మా లక్కీ అయితే డ్రెస్సెస్ బాగా వేసుకుని రెడీ అయిపోయారు. ఇంకా మా లక్కీ అయితే కారు ఎక్కగానే నిద్రపోయాడండి ఆ రోజు. ఫైనల్లీ మేమైతే వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. కమ్యూనిటీలో ఒక అపార్ట్మెంట్ అనమాట వాళ్ళు ఉండేది. కానీ మేము చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ అంటే చాలా ఎక్కువ ఉంటాయి కదా, చాలా కన్ఫ్యూజ్ అయిపోయాము. వాళ్ళ ఇల్లు ఎక్కడ కూడా అర్థం కాలేదు. లాస్ట్కు ఎవరో చెప్పారనమాట. ఇంకా లాస్ట్కి అక్కడికైతే వచ్చేసాము. వాళ్ళ ఇంటికి వస్తూనే పెళ్లి కూతురు వాళ్ళు ఉంటారనుకున్నాము. వాళ్ళైతే పొద్దున్నే బయలుదేరేసారంట ఫంక్షన్ హాల్కి, 10కే బయలుదేరారంట. వాళ్ళ ఇంట్లో ఎవరో వాళ్ళ బంధువులు ఉన్నారు, ఎక్కువ మంది కూడా లేరు అక్కడ, ఒక 5-6 మంది ఉన్నారు అంతే. వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదండి. మేము ఇలా పెళ్లి కూతురికి తెలిసిన వాళ్ళమని చెప్తే వాళ్ళు ఆహా రండి రండి అని లోపలికి పిలిచారు. ఇంకా సరే అని లోపలికి వెళ్ళి కూర్చున్నాము. ఇంకా సరే అని మా ఆయన అయితే వీడియో తీసాడనమాట ఇదంతా. ఇంతకు మేము ఎవరి పెళ్ళికి వచ్చామో చెప్పనే లేదు కదా. ఇది వచ్చేసి మా ఆయన ఆఫీస్ వాళ్ళ కొలీగ్ పెళ్ళి అండి. ఈ ఆఫీస్ కాదు, ముందు వేరే ఆఫీస్లో జాబ్ చేస్తుండేవారు, ఆఫీస్లో కొలీగ్ అనమాట. తన పేరు వచ్చేసి మయూరి, పెళ్లి కొడుకు పేరు వచ్చేసి ప్రమోద్. ఇద్దరు మా ఆయనకు తెలుసు అండి, ఇద్దరు తెలుసు, పెళ్లి కొడుకు తెలుసు, పెళ్లి కూతురు తెలుసు. ఇద్దరు ఫ్రెండ్స్ లాగా అనుకోండి, కొలీగ్స్ ప్లస్ ఇద్దరు ఫ్రెండ్స్ లాగానే. ఇంకా వాళ్ళైతే పెళ్ళికి పిలిచారండి. ఇంకా వాళ్ళైతే ఫోన్ చేసి పిలిచారు. పాపం ఇంకా వేరే ఊరైతే వెళ్ళే వాళ్ళం కాదనుకోండి, మా లక్కీతో కష్టం కదా వేరే ఊరంటే, ఇంక వాడిని పట్టుకోవడం అంటే చాలా కష్టము. ఇంకా అదే ఊరే కదా, బెంగళూరులోనే పెళ్ళి అని మా లక్కీ కూడా చూసినట్లు ఉంటుంది ఇంకా అని ఇంకా వెళ్ళాం ఆ రోజు పెళ్ళికి. ఇంకా ఇక్కడ చూడండి, మా లక్కీ అయితే మా ఆయన ఇంటి దగ్గర నుంచి మా లక్కీ కోసం పాప్కార్న్ అవి తీసుకొని వచ్చాడా, అవి తింటూనే ఉన్నాడు. ఇంకా ఇక్కడ నేనైతే రెడీ అవుతున్నానండి. ఇక్కడ అంత ఎవరు లేరని చెప్పాను కదా, పెళ్లి వాళ్ళంతా వెళ్ళిపోయారు, 5-6 మంది ఉన్నారు అంతే ఇంట్లో. నేనైతే ఇక్కడికి వచ్చి శారీ కట్టుకున్నాను, ఇంకా జడ వేసుకొని ఇంకా పూలు కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. అప్పటికే 4:30 అయిపోయింది. 4కే స్టార్ట్ అవుతామని చెప్పారు, కానీ లేట్ అయిపోయింది ఏమో. అందరూ ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారేమో, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి కూడా దూరమే జర్నీ, కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం కాదులేండి, బెంగళూరులో పెళ్ళైనా కూడా ఒక జర్నీ అయితే 2 అవర్స్ పట్టింది మాకు ఆ బస్సులో వెళ్ళింటే. నేను ముందైతే పట్టు చీర కట్టుకుందాం అనుకున్నానా, కానీ ఎందుకులే అక్కడ బస్ జర్నీ అవన్నీ చేయాలి కదా, దూరం అని ఇంకా పట్టు శారీ అంటే కష్టం అనుకొని ఇలా మామూలు శారీ కట్టుకున్నానండి. ఈ శారీ కూడా బాగానే ఉంది అనిపించింది నాకైతే. ఇదేనండి పెళ్లి బస్సు. మేమే ముందు ఎక్కాం వెళ్ళి. వాళ్ళందరూ ఏమనుకున్నారంటే బస్సు కొంచెం దూరం ఉంది కదా ఇంటి దగ్గరికి వస్తుందేమో అనుకున్నారు. అది రాలేదు. ఫస్ట్ మేమైతే ఎక్కాము, తర్వాత అందరూ వచ్చి ఎక్కారు. వీళ్ళంతా బెంగాలీ వాళ్ళండి, కన్నడ వాళ్ళైతే కాదు వీళ్ళు. అదేంటి బెంగాలీ అంటున్నా అనుకుంటున్నారా? అవునండి, ఇది బెంగాలీ వాళ్ళ పెళ్ళినే. ఈరోజు మీకు బెంగాలీ వాళ్ళ పెళ్ళిని చూపిస్తున్నాను. మేమిద్దరం ఇక్కడ కూర్చున్నామా, మా లక్కైతే ఇంకో సీట్లో వెళ్ళి కూర్చున్నాడు. ఇక్కడైతే వీళ్ళు గోల గోల చేస్తున్నారండి, బెంగాలీ పాటలు పెట్టుకొని ఫుల్ డ్యాన్సులు వేస్తున్నారు. అవి ఏం పాటలో కానీ మాకైతే ఏం అర్థం కాలేదండి ఆ పాటలు. కొంచెం హిందీ పాటలన్నా అర్థమవుతాయేమో కానీ ఆ బెంగాలీ పాటలు అయితే మాకు అర్థమే కాలేదు. వాళ్ళ పాటలే కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు బాగా. ఇంకా మా బస్సు అయితే 4:30కి స్టార్ట్ అయ్యింది. అక్కడి నుంచి వాళ్ళు వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి 6:30 అయిపోయిందండి. అసలు ఎంత దూరం ఉండిందో అయితే వేరే ఊరికి వచ్చినంత ఫీలింగ్ వచ్చి, వేరే ఊరే అనుకోండి, బెంగళూరు కాదు ఇది, వేరే ఊరే. ఇంకా మధ్య మధ్య ట్రాఫిక్ జామ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూస్తే చుట్టూ చూసాం, బస్ దిగుతానే ఏంది బా ఫంక్షన్ హాల్ లేదా, ఎక్కడ లేదా, చుట్టూ ఆవులు అవి ఉన్నాయి, ఏంది అర్థమే కాలేదు మాకు కాసేపు. ఏందబ్బా ఎక్కడ ఆపారు వీళ్ళు అనుకున్నామా. ఇంకా కొంచెం దూరం వెళ్తే ఫంక్షన్ హాల్ ఉందంట. ఫంక్షన్ హాల్ కాదనుకోండి, అది ఒక రిసార్ట్ లాగా. అది రిసార్ట్ లాగా కాదు, ఒక రిసార్ట్ అండి ఇది. పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారే హీరోలు హీరోయిన్లు, డెస్టినేషన్ వెడ్డింగ్స్ రిసార్ట్లలో, పెద్ద పెద్ద రిసార్ట్స్లో అలా అండి. ఇది కూడా అలా destination wedding లాగా జరిగింది ఇది. ఇంకా ఇదైతే బయట ఎంట్రన్స్లో అండి, రిసార్ట్ బయట ఎంట్రన్స్ ఇది. బయట కొంచెం డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్తే మాకు ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. చుట్టూ ప్లేస్ చాలా ఉండింది. ఎక్కడ ఫంక్షన్ హాల్ అదే ఎక్కడ పెళ్లి జరుగుతుందో కూడా మాకు అర్థం కాలేదు. ఓ సైడ్ వెళ్తే ఇంకా పెళ్లి కూతురు ఉండింది అక్కడ, మాకు తెలుసు కదా పెళ్లి కూతురు. అక్కడికి వెళ్ళాము, అమ్మ చెప్పింది ఇక్కడికి వెళ్ళండి అందరు ఉన్నారు అని చెప్పింది. ఇంక అక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళి లోపలికి వస్తే ఇలా ఒక డైనింగ్ టేబుల్, కిచెన్, లోపల 3 బెడ్రూమ్స్ లాగా లోపల ఒక పెద్ద బంగ్లా లాగా ఉండింది. నాకైతే ఎవ్వరూ తెలియదండి అక్కడ. మా ఆయనకంటే తెలుసు కాబట్టి అక్కడ మా ఆయనకు కూడా ఒక ముగ్గురు నలుగురు తెలుసు అంతే, ఎవరు తెలియదు మిగతా వాళ్ళు. ఇంకా అక్కడ వెళ్ళాక పరిచయం చేసుకున్నాము. అంత కొత్త వాళ్ళే, వాళ్ళ భాష నాకు అర్థం కాలేదు, ఏం అర్థం కాలేదు, ఊరికే ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను అంతే వాళ్ళతో. ఇంకా మా లక్కీ ఆకలి అని చెప్పాడు, అక్కడ కొన్ని స్నాక్స్ పెడుతూ ఉన్నారు. ఇక్కడ వెజ్ రోల్స్ ఇంకా సమోసా అవన్నీ ఉన్నాయి. ఇంకా మా లక్కీకి అవి తెచ్చింటే తింటూ ఉన్నాడు. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ వీడియో అంతా తీసాడండి. అప్పటికి ఇంకా డెకరేషన్ చేస్తూనే ఉన్నారు, అప్పటికి ఇంకా పెళ్ళి స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉన్నాయి లోపల. రిసార్ట్ అని చెప్పాను కదా, చాలా పెద్దగానే ఉంది లోపల అయితే. స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకునేటివి అవన్నీ ఉన్నాయి. ఇంతకు నేను ఎక్కడ కనిపించలేదు అనుకుంటున్నారా? తను పెళ్లి కూతురు ఉంది కదా అండి, మయూరి చెప్పింది లోపల మేకప్ చేసే వాళ్ళు ఉన్నారు, నువ్వు కావాలంటే చేయించుకోపో మేకప్ అని చెప్పింది. సరే తను చెప్పింది కదా అని నేను లోపలికి వెళ్ళి హెయిర్ స్టైల్ ఇంకా మేకప్ అవి చేయించుకున్నాను. అక్కడ ఉండే వాళ్ళైతే చాలా ఓవర్గా మేకప్ చేయించుకుంటున్నారు. అంత మేకప్ నాకు వద్దు, చాలా సింపుల్గా కావాలని చెప్పి చేయించుకున్నాను. ఇక్కడైతే మా ఆయన వీడియో తీస్తున్నాడండి. ఇక్కడ మా ఆయన వీడియో తీస్తున్నాడు కానీ అప్పటికి భోజనాలు అయితే ఇంకా రెడీ కాలేదు. కానీ మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు. ఇక్కడ చూడండి, నేను రెడీ అవుతున్నాను. అదే తను రెడీ చేస్తుంది నన్ను, జడ వేస్తుంది ముందు నాకు. వాళ్ళందరూ కొప్పులాగా వేసుకున్నారు, నాకు అట్లాంటివి వద్దు, నాకు మామూలు హెయిర్ స్టైల్ కావాలి, జడనే కావాలని చెప్పాను. అందుకే తన జడ వేస్తుంది. ఇదే చెప్తున్నాను మా ఆయనకి, ఇంకా నేను మేకప్ వేసుకోలేదు, మేకప్ వేయించుకోలేదు, ముందైతే జడ వేస్తున్నారు అని చెప్పాను. ఇంకా తర్వాత అయితే మేకప్ చేస్తున్నారు. మా ఆయన వీడియో తీస్తున్నాడా, నాకు ఫుల్ నవ్వు వస్తుందండి. ఏమంటే ఎప్పుడు మేకప్ వేయించుకోలేదు కదా ఎవరితో, అప్పుడెప్పుడో పెళ్ళిలో వేయించుకున్నాను, తర్వాత ఇప్పుడే ఇలా మేకప్ వేయించుకోవడము. మేకప్ అంతా వేయించుకున్నాక రెడీ అయిపోయాక నా ఫేస్ నేనే అద్దంలో చూసుకొని షాక్ అయిపోయానండి. ఏమంటే ఎప్పుడు అలా మేకప్ చేయించుకోలేదు కదా, ఇంత అంటే నాకు చాలా ఓవర్ అనిపించింది. ఎప్పుడు సింపుల్గా రెడీ అయ్యే వాళ్ళమంతా మేకప్ వేయించుకునేసరికి కొంచెం ఏదో కొంచెం షాక్ లాగానే అనిపిస్తుంది కదా. వాళ్ళు చెప్పారు అంత లేదు మేడం మేకప్ అక్కడ, మీరు చాలా న్యాచురల్గానే ఉండారని చెప్పారు. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ కొన్ని స్నాక్స్ లాగా పెట్టారు, పానీపూరి అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా అప్పటికే టైం 7:30 అయిపోయిందండి. ఇంకా అప్పటికి కూడా పెళ్లి స్టార్ట్ అవ్వలేదు. ముందు పెళ్లి కాదంట, ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్ ముందు వాళ్ళు చేసుకోలేదంట, అందుకే ఇప్పుడు ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు. ఎంగేజ్మెంట్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కి పెళ్ళి అంట. ఇంకా అప్పటికే చీకటి అయిపోయింది కదా. ఇంకా చీకటి అయిపోయేసరికి ఆ లైట్లన్నీ చాలా బాగా కనిపించాయండి. చెట్లకు కూడా లైట్లు వేస్తున్నారు, చాలా చాలా బాగుంది చూసేదానికి. ఇంకా నేనైతే ఇది బెంగళూరుకి వచ్చాక ఇదే ఫస్ట్ పెళ్ళి అండి వెళ్ళడము. చాలా ఎగ్జైట్మెంట్గా ఉండింది. ఏమంటే ఇది మన సైడ్ పెళ్ళి కాదు, బెంగాలీ వాళ్ళ పెళ్ళి. వాళ్ళ ఫంక్షన్స్ ఎలా ఉంటాయో తెలియదు, వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు. అందుకే చాలా ఎగ్జైట్మెంట్ ఉండిందండి నాకైతే ఆ పెళ్ళి ఎలా ఉంటుందో అని చూసేదానికి. ఇంకా అక్కడైతే స్టేజ్ దగ్గర పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టి పాటలు పెట్టున్నారండి. బెంగాలీ పాటలు, కన్నడ పాటలు అవన్నీ పెట్టున్నారు. నేను డైరెక్ట్ అవి పెడదాం అనుకుంటే కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుంది అవన్నీ పెడితే, అందుకే ఇక్కడ పెట్టడం లేదు నేను వీడియోలో.
ఇంకా ఇక్కడ చూడండి, మా ఆయనకి నన్ను చూపించేదానికి ఎంత ఎక్సైట్మెంట్ వస్తున్నానో. ఏమంటే మా ఆయన నన్ను మేకప్ చేసేటప్పుడు చూసాడు కానీ మేకప్ చేయించుకున్నాక నన్ను చూడలేదన్నమాట. అందుకే ఇలా వస్తున్నాను. మా ఆయన అయితే నన్ను చూసి షాక్ అయిపోయాడండి. ఆ లిప్స్టిక్ అవన్నీ చూసి నేను ఎంత ఓవర్ మేకప్ చేశాను నిన్ను అంటున్నాడు. ఇంతకు నేను మేకప్ చేయించుకున్నాక ఎలా ఉన్నానో కామెంట్లో చెప్పండి. మేకప్ చేయించుకుంటే బాగున్నానా, మేకప్ చేయించుకోకుంటే బాగున్నానా చెప్పండి కామెంట్లో. ఇంకా ఇక్కడ పెళ్లి సాంగ్యాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇక్కడ పెళ్లి కొడుకు ఎంటర్ అయ్యేదన్నమాట. ఏదో బెడ్షీట్ లాగా పట్టుకున్నారు. పెళ్లి కొడుకు ఆ పక్క ఉంటే ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళు ఈ పక్క ఉన్నారనమాట. ఏదో సౌండ్ లాగా చేస్తున్నారు పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు. వాళ్ళకి వీళ్ళు డబ్బులు ఇచ్చేంత వరకు లోపలికి రానిరంట. ఏదో వాళ్ళ సాంగ్ ఏమోది. ఇంకా భోజనాల దగ్గర అయితే స్టార్టింగ్లో ఇవి పెట్టారండి, జ్యూసులు పెట్టున్నారు. లెమన్ జ్యూస్, ఇంకోటి ఏదో స్ట్రాబెర్రీ ఫ్రోస్ట్ అంట, అంటే స్ట్రాబెర్రీ జ్యూస్ లాగా. తర్వాత ఇక్కడ కొన్ని ప్లేట్స్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ సూప్, ఇది hot and sour veg soup అంట. ఇంకా అక్కడ అందరూ అయితే భోజనాలు లేట్ అయిపోయాయని అక్కడ జ్యూసులు ఉన్నాయి కదా స్టార్టింగ్లో, లెమన్ జ్యూస్ ఏదో స్ట్రాబెర్రీ జ్యూస్ అవన్నీ ఉన్నాయి కదా, అవి తీసుకొని తాగుతున్నారు పాపము. ఇంకా ఇదైతే ముర్గు పుదీనా షోర్బా అంట. అది ఏదో అర్థమే కాలేదండి, అదేదో బెంగాలీ డిష్ ఏమో. ఇది కూడా ఒక సూప్ లాగానే ఉంది. ఇంకా తర్వాత ఇవి వచ్చేసి అప్పడాలండి. అప్పడాలు అయితే దాని మీద పేపర్ పెట్టేసి బాగా ప్యాకింగ్ చేసి పెట్టున్నారు. గాలికి మెత్తగా అయిపోతాయి కదా, అందుకే అలా పెట్టున్నారేమో. ఇంకా తర్వాత ఇది వచ్చేసి కార్న్ మటర్ సలాడ్ అంట. ఇది వచ్చేసి పెరుగు చట్నీ అండి. ఆడ వెజిటేబుల్ పలావ్ అన్నీ ఉన్నాయి, ఇంకా అందులోకి ఇది పెట్టారనుకుంటా. ఇంకా దీని పక్కన ఇలా క్యారెట్, ఆనియన్, ఇంకా కుకుంబర్ అవన్నీ పెట్టున్నారు. ఇంకా తర్వాత దాని పక్కనే ఇదేదో రష్యన్ సలాడ్ అంట అండి. ఇదేదో అర్థమే కాలేదు, అన్ని కొత్త కొత్తగా అనిపించాయి నాకైతే ఈ పేర్లన్నీ. ఎప్పుడు తినలేదు కదా, ఎప్పుడు తినలేదు, అక్కడ కూడా తినలేదండి. ఏదో నాకు కొత్తగా అనిపించింది అది చూస్తే. ఇంకా ఫుడ్ ఐటమ్స్ కాకపోతే ఇట్లా ఇలా కొన్ని పెట్టినారండి. ఇది వచ్చేసి రోటీ అండ్ బటర్ నాన్. ఇది ఓపెన్ చేసి చూస్తే అందులో ఏమీ లేవండి, మొత్తం ఏమిటి ఇంకా పెట్టలేదు అందులో. ఇంకా దాని పక్కన ఇది చోలే కర్రీ ఉండింది. ఈ చోలే కర్రీ కదా అని కింద పేరు చదివితే కొంచెం విచిత్రంగా అనిపించింది నేమ్ అయితే. అది ఏదో పిండి చోలే అని ఉంది దాని నేము. దాని పక్కన ఇది పన్నీర్ కర్రీ. ఇది వచ్చేసి పన్నీర్ దో ప్యాజా అని ఉంది దీని కింద. మనమైతే దీన్ని పన్నీర్ కర్రీ అని అంటాం కదా. ఇంకా దాని పక్కనే ఇంకా వైట్ రైస్ ఉన్నిందండి.
ఇంకా ఇది వచ్చేసి దాల్ మఖ్ని అంటే, దాల్ మఖ్ని అంటే పప్పులాగే అనుకోండి. వాళ్ళు ఇది ఏదో దాంతో చేస్తారో తెలియదు. మన సైడ్ అయితే వైట్ రైస్లకి పప్పు అలాగా పెడుతూ ఉంటారు కదా. ఇంకా తర్వాత దాని పక్కన ఇది వచ్చేసి వెజ్ పలావ్ ఉన్నింది. ఇంకా అక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. అరే సాటర్డే కదా, ఇంకా నేను సాటర్డే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తిననండి. ఇంకా దాని పక్కన ఇది వచ్చేసి కడాయి చికెన్ ఉండింది, చికెన్ కర్రీ. ఇంకా ఇది వచ్చేసి పంజాబీ గోష్ అంట. పంజాబీ గోష్ అంటే మటన్ కర్రీ అండి. ఇంకా దాని పక్కన ఇలా కొన్ని స్వీట్స్ పెట్టున్నారండి. ఇదైతే ఏదో షాహీ తుక్కడా అంట, బ్రెడ్తో వేసారు స్వీట్. ఇంక దాని పక్కన ఇది షాహీ తుక్కడా పని ఇది వేసుకొని తింటారంట. ఇంకా ఇది దాని పక్కన ఇది వచ్చేసి గులాబ్ జామున్ ఉండింది. ఇంకా దాని పక్కన ఐస్ క్రీమ్ కూడా పెట్టున్నారండి. ఐస్ క్రీమ్ ఉందేమో ఓపెన్ చేసి చూస్తే అది కూడా మొత్తం ఎంటీనే అండి, ఇంకా పెట్టలేదు అందులో. దాని పక్కన అయితే ఇలా కొన్ని కేక్స్ కూడా పెట్టున్నారు, కేక్స్ అవన్నీ. ఇందాక మీతో చెప్పాను కదా ఫంక్షన్ హాల్ రిసార్ట్ అదంతా దూరం ఉంది, బెంగళూరుకి చాలా అవుట్స్కట్లో ఉందని చెప్పాను కదా. ఇందాక వచ్చేటప్పుడు అయితే బాగానే వచ్చామండి, అక్కడికి బస్సు ఉన్నింది, బాగా వచ్చాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి అర్థం కాలేదు మాకు అసలు. అక్కడ ఆటోలు కూడా బుక్ అవ్వట్లేదండి, కార్ బుక్ అవ్వట్లేదు, ఆటో బుక్ అవ్వట్లేదు. అయితే మాకు అర్థమే కాలేదు ఆ పెళ్ళి ఎప్పుడు అవుతుందో కూడా తెలియడం లేదు. పెళ్ళి అయితే కానీ బస్ కదలదు, ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు ఇంటికి. ఇంకా ఆ పెళ్ళికి మా ఆయనకు తెలిసిన వాళ్ళు ఒకరు అనమాట, అంటే మా ఆయన తెలిసిన వాళ్ళు అంటే మా ఆయన కొలీగ్సే, వాళ్ళు వచ్చినారు పెళ్ళికి. వాళ్ళు చెప్పారు మేము డ్రాప్ చేస్తాంలే సగం దూరం వరకు కార్లో అని చెప్పారు. అబ్బా మంచి పని అయింది, వీళ్ళు వచ్చి మాకు చాలా హెల్ప్ లాగా అయిపోయింది అనుకున్నాము. ఇంకా వాళ్ళైతే సగం దూరం వరకు డ్రాప్ చేశారండి. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా ఆటో బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళేసరికి దాదాపు 12 అయిందండి ఆ రోజు. మేము ఇంకా బస్ కోసం వెయిట్ చేసిందంటే మేము ఎప్పుడు 3కో 4కో ఇంటికి వెళ్ళే వాళ్ళం మేము ఆ రోజు. మమ్మల్ని డ్రాప్ చేసినందుకు వాళ్ళకు చాలా చాలా thanks చెప్పుకోవాలండి నిజంగా. వాళ్ళు లేకుంటే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది ఆ రోజు. చాలా చాలా thanks చెప్పుకోవాలి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో వీడియోతో కలుద్దాం.